Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో టేస్టీగా సింపుల్గా ఇంట్లోనే bread ఎలా చేయాలో చూద్దామండి. టేస్ట్ అయినా టెక్స్చర్ అయినా చాలా చాలా బాగా వస్తుంది. ఎంతో హెల్తీగా చేసుకునే రెసిపీ. ఈస్ట్ కూడా యూస్ చేయవసరం లేదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా ఈ వీడియో చూసి ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసినా సరే చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే మన ఛానల్లో హోమ్ మేడ్ peanut బటరు ఎలా చేయాలో రెసిపీ ఉంది, ఒకసారి ఇంకా ఎవరైనా చూడకపోతే వాచ్ చేయండి. పిల్లలకు చక్కగా ఈ విధంగా ఈవినింగ్ టైంలో ఒక bread పీస్ తీసుకొని దానిపైన హోమ్ మేడ్ peanut బటర్ని అప్లై చేసుకొని అలాగే కొద్దిగా చాక్లెట్తో గార్నిష్ చేసుకొని కలర్ బాల్స్ వేసుకుంటే ఎంతో టేస్టీగా ఇంట్లోనే చేసుకునే హెల్దీ స్నాక్, వాళ్ళకి ఎంతో ఇష్టమైన స్నాక్ కాబట్టి చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఒకసారి మీరు కూడా ఇలాగా ట్రై చేయండి. అయితే ఈ వీడియోలో సింపుల్గా bread ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు గోధుమ రవ్వను తీసుకోవాలి. తర్వాత దానిలోకి 3/4 కప్పు పెరుగుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పెరుగుని రవ్వలోకి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని 2-3 అవర్స్ పక్కన పెట్టుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అంతా కలిసేలాగా మిక్స్ చేసుకొని దీన్ని ఒక 3 అవర్స్ పక్కన పెట్టుకోవాలి. 3 అవర్స్ తర్వాత చూసేటప్పటికి చూసారు కదండి, రవ్వ చక్కగా పెరుగుని అబ్జర్వ్ చేసుకుంటుంది, కొద్దిగా సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు దీనిని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా రవ్వ మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత బాగా స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా రవ్వ అలాగే పెరుగుని మిక్సీ పట్టుకున్న తర్వాత దీనిలోకి ఒక హాఫ్ కప్పు పాలు, 2 స్పూన్ల చక్కెర, ఒక పావు స్పూన్ సాల్ట్ వేసుకొని మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా బాగా స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. మధ్య మధ్యలో రవ్వ రవ్వలా ఉన్న ఏం కాదండి, కొద్దిగా మెత్తగా అయిన వరకు మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు దీనిని అదే మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత దీనిలోకి హాఫ్ స్పూన్ వంట సోడా, ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకొని ఒక 2 స్పూన్ల నిమ్మరసం కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మనం కేక్ బ్యాటర్ని మిక్స్ చేసినట్టు కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేస్తే మనకి bread అనేది చాలా ప్లఫీగా వస్తుంది. చూసారు కదా, మనం మిక్స్ చేసినప్పుడే బ్యాటర్ అనేది కొద్దిగా పొంగినట్టు వస్తుంది. చూసారు కదా, ఇప్పుడు ఈ బ్యాటర్ని bread మౌల్ తీసుకొని ఆయిల్ అప్లై చేసుకొని దానిలోకి యాడ్ చేసుకోవాలి. bread మౌల్ లేకపోతే ఏదైనా ఒక స్టీల్ గిన్నెలోకి అయినా సరే యాడ్ చేసుకొని తీసుకోవచ్చు.
ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2-3 సార్లు ట్యాప్ చేసుకోవాలి. తర్వాత దాన్ని ఒక 10 మినిట్స్ ప్రీహీట్ చేసుకున్న ప్యాన్లోకి పెట్టుకోవాలి. చూసారు కదండి, నేను ఈ ప్యాన్లోకి పెట్టుకున్నప్పుడు bread మౌల్డ్ అడుగున టచ్ అవ్వలేదు కాబట్టి నేను స్టాండ్ యూస్ చేయలేదు. ఒకవేళ అడుగున టచ్ అవుతుంది అనుకుంటే ఖచ్చితంగా స్టాండ్ పెట్టుకోండి. ఇప్పుడు దీనిని 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో, 15 మినిట్స్లో ఫ్లేమ్లో బేక్ చేసుకోవాలి. చూసారు కదండి, ఓవరాల్గా 20 మినిట్స్ అయితే మనకి ఎంతో ప్లఫీగా ఉండే bread రెడీ అయిపోతుంది. ఒక టూత్పిక్ తీసుకొని చక్కగా చెక్ చేస్తే ఈ విధంగా ఏమీ టూత్పిక్కి అంటుకోకుండా వస్తే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఈ bread మౌల్ని తీసుకొని పక్కన పెట్టుకొని బాగా చల్లారబెట్టుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా బాగా చల్లారిన తర్వాత చక్కగా ఒక నైఫ్తో తీస్తే చూడండి ఎంతో ఈజీగా వచ్చేస్తుంది. మనం బటర్ పేపర్ యూజ్ చేయకపోయినా చూసారు కదండి, ఎంతో ఈజీగా చక్కగా మనకి మౌల్డ్ నుంచి రిమూవ్ అయిపోతుంది. ఇప్పుడు దీనిని చక్కగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. చూసారు కదండి, ఎంతో ప్లఫీగా, ఎంతో స్పంజీగా, ఎంత చక్కగా వచ్చిందో. మీరు కూడా ఇలాగా ఇంట్లోనే చక్కగా హెల్దీగా గోధుమ రవ్వతో బ్రెడ్ని ట్రై చేసేయండి. ఈ విధంగా ట్రై చేసిన తర్వాత అలాగే హోమ్ మేడ్ peanut బటర్ని కూడా ఒకసారి ట్రై చేయండి. అది కూడా టేస్ట్ చాలా చాలా బాగా వస్తుంది. చాలా సింపుల్గా చేసుకునేదండి. ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం subscribe our channel. Thank you for watching.